నమస్తే అండి, నేను rajak. అయిపోయింది, అంతా అయిపోయింది. రోజా గారి రాజకీయ జీవితానికి సంబంధించి చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ కుదేలైనటువంటి పరిస్థితి అన్నట్లుగా ఇటీవల వచ్చినటువంటి సర్వేలు చెప్పినటువంటి పరిస్థితి. సరే, ఆ టీడీపీ పార్టీకి అనుబంధంగా ఇచ్చిన సర్వేలో లేదంటే టీడీపీ పార్టీకి మెజారిటీ ఇచ్చిన సర్వేలో కాదని చెప్పింది. వైసీపీ పార్టీకి ఇచ్చినటువంటి ఆరా మస్తాన్ గారు చెప్పినటువంటి సర్వేలో ఓడిపోబోతున్న మొదటి లిస్టులో రోజారెడ్డి గారు ఒకరన్నమాట. ఆ తర్వాత మన గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారులేండి, ఆ తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు మనం రోజారెడ్డి గారి గురించి మాట్లాడదాం. అయితే ఎలక్షన్ కోడ్ ఇంకా అమల్లోనే ఉంది, ఇంకా బోలా, ప్రభుత్వాన్ని ఇంకెవరు స్థాపించలా. నిన్న మరి మరి మంత్రి హోదాలో పోయారో ఎమ్మెల్యే హోదాలో పోయారో మరోసారి తిరుపతికి అయితే పోయారండి రోజా గారు. తిరుపతికి పోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టారండి. వింతైన విషయం ఏంటంటే ఎప్పుడు చూసినా తిరుపతిలోనే ప్రెస్ మీట్ పెడతారు ఏంటి, ఎవ్వరికి అర్థం కాదనమాట లాజిక్. సరే, పెడితే ప్రెస్ క్లబ్లో పెట్టాలా లేకపోతే ఎక్కడైనా ప్రెస్ మీట్ని పిలిచి పెట్టుకోవాలా? కానీ ఎప్పుడు చూసినా సరే మీరు చూడండి, తిరుపతి తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఎందుకు ప్రెస్ మీట్ పెడతారో ఇప్పటికీ కూడా అర్థం కాదు. దాని వెనుక చాలా కాన్స్పిరసీస్ అయితే సోషల్ మీడియాలో ఉంటాయి, బట్ ఎవిడెన్స్ లేని మనం మాట్లాడం కాబట్టి. కానీ ఎప్పుడు తీసుకెళ్ళినా సరే చుట్టూ ఒక ఇరవై ముప్పై మంది నుంచి యాభై మంది వరకు ఏంటో స్పష్టంగా కనిపిస్తారండి మనుషులు. అది కూడా కొత్త కొత్త మొహాలు, పాత మొహాలు ఎక్కడా కూడా ఉండవు అనమాట. సరే, దీని గురించి తర్వాత మాట్లాడినా మన ఆరా మస్తాన్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, రోజా అయిపోయినట్టే, ఈసారి ఓడిపోవడం పక్కా అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పాడు. అయితే రోజా గారు నిన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఈమె మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఒకంత ఆశ్చర్యానికి గురవడం అయితే జరిగింది. ఆమె మాటలు మీరు కూడా వినండి.
సో ఎప్పట్లాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కూడా రావటం మీరు అందరూ గమనించారు. మరి ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా,
ఇది పరిస్థితి. ఏమైందంటే ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి మన జర్నలిస్టులు ఏం చేశారంటే ఆమె గారిని క్వశ్చన్ వేయడం అయితే జరిగింది. సో ఆమె రియాక్ట్ అయిందనమాట. ఎలా రియాక్ట్ అయిందో చూడండి.
ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
అది
ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు
అంటే ఏం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను గెలిచినా గెలవకపోయినా, ఎగ్జిట్ పోల్స్ నాకు ఫేవర్గా చెప్పినా చెప్పకపోయినా jagan అన్న అయితే గెలుస్తాడు, సెకండ్ టైం విన్ అవుతాడు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. అంటే మొన్నటి వరకు ప్రగల్భాలు, నేను గెలుస్తా, అది చేస్తా, ఇది చేస్తా, pawan kalyan ఇంత, chandrababu నాయుడు అంత, నారా బ్రాహ్మణి ఇంత, నారా భువనేశ్వరి గారు ఇంత, chandrababu నాయుడు నారా లోకేష్ ఇంత, పప్పు ఇంత అన్న మాటల నుంచి ఈ రోజున పరిస్థితి చూడండి ఏ స్థాయికి వచ్చిందో. ఆ తర్వాత
సంక్షేమానికి అభివృద్ధికి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మహిళలు, ముసలి వాళ్ళు పెద్ద ఎత్తున రాత్రి తొమ్మిదైనా కూడా ఎదురు చూసి ఓటింగ్ చేసి మనం అందరం కూడా గమనించాం.
ఉన్నారు మహిళలు, ముసలి వాళ్ళు, ఓకే, మీ ఆరా మస్తానే చెప్పాడండి.
సో మనకి స్వాతంత్రం
వైసీపీ పార్టీకి అనుకూలంగా సర్వే ఇచ్చినటువంటి ఆరా మస్తాన్ గారే చెప్పారు, వన్ పర్సెంట్ ఎక్కువ ఓట్ పర్సంటేజ్ పెరిగినా సరే అది వైసీ అధికార వైసీపీ పార్టీకి నష్టాన్ని చేకూర్చిద్ది. ప్రతి ఎప్పుడే ఇప్పుడే చీ సారీ వైసీపీ పార్టీకి నష్టాన్ని చేకూర్చిద్ది, టీడీపీ పార్టీకి కూటమికి అనుకూలంగా మారిద్దని చెప్పేసి ఆయన ఎలక్షన్ రోజే చెప్పాడండి. అది మీరు విన్నట్లేరే పెద్దగా.
వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అభివృద్ధి పోయి నష్టాన్ని అభివృద్ధి ఈరోజు మేమంతా కొత్తగా పెట్టుకుని ప్రజలు ఎక్స్పెక్ట్ చేయడంలోకి వచ్చినా కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కానీ ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినది ఏమీ ఇవ్వలేదు, ఏమీ అభివృద్ధి చేయలేదు అన్నది ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు.
ఓకే.
కాబట్టి ఈరోజు ఆ కూటమికి క్రేజ్ లేదు అనేది
గమనించినారు. కూటమికి క్రేజ్ లేదా? కూటమికి క్రేజ్ లేదా? ముప్పై ఐదు నలభై ఎగ్జిట్ పోల్స్ దాంట్లో పబ్లిష్ చేస్తే దాంట్లో ముప్పై ఐదు వచ్చేసి కూటమికి పాజిటివ్ ఇవ్వడం జరిగింది. నిన్న ఇండియా టుడే సర్వే కూడా ఇచ్చింది, జనసేన పార్టీకి పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు వస్తాయని, టీడీపీ పార్టీ తొంభైకి పైగా వస్తాయని, ఎనభై ఒకటి నుంచి తొంభై దాకా వస్తాయని, వైసీపీ పార్టీకి నలభై ఐదు నుంచి డెబ్బై లోపు ఇక్కడ అతుకుపోద్దని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు.
ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం, వ్యవస్థలు ఏ విధంగా ఈరోజు chandrababu నాయుడు చేతిలో
ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. చూశారండి, ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉంది ఎవరు? chandrababu నాయుడు, జనసేన పార్టీ. వ్యవస్థలు ఉంటే గింటే ఎవరి చేతిలో ఉండాలి? అధికార పార్టీ చేతిలో ఉండాలి. chandrababu నాయుడు చేతిలో అన్ని వ్యవస్థలే ఉంటే యాభై నాలుగు రోజుల పాటు దోమలతో కుట్టించుకుంటా, చల్లనీళ్ళు పెట్టించుకుంటా, ఇండియన్ కమోట్లో కూర్చుంటా, దోమలు విపరీతంగా మీద పడతా ఉండాల్సిన పరిస్థితి ఏంటి? వ్యవస్థలు నిజంగా ఆయన చేతిలో ఉంటే యాభై రోజుల పాటు జైలు జీవితం అనుభవించాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా చెప్పడానికి ఉండాలి కదా. సరే, వినేవాళ్ళు ఎర్రిపప్పులే కాదనట్లేదు కొంతమంది, అందరూ ఎర్రిపప్పులు అని చెప్పేసి ఆధార్లో కట్టే తెట్టవుతుంది, ఇది పద్ధతి కాదు కదా. chandrababu నాయుడు అంత ఇన్ఫ్లుయెన్స్ వాడేవాళ్ళు అయితే కనుక యాభై రోజుల పాటు జైల్లో ఎందుకు ఉండాలా? నారా లోకేష్ గారు ఇక్కడికి వస్తే ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అక్కడ బీజేపీ పెద్దలతో లేకపోతే అక్కడ కేంద్ర ప్రభుత్వంతో మంత్రాలు ఎందుకు చేయాలా? భువనేశ్వరి గారు రోడ్డు మీద ఎందుకు తిరగాల? నారా లోకేష్ గారి భార్య గారు నారా బ్రాహ్మణి గారు ప్రజల్లోకి ఎందుకు వెళ్ళాలా? కార్యకర్తలు కేడర్ మొత్తం కూడా ఎందుకు ఇబ్బంది పాలవ్వాలా? ఆయన దగ్గర అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అసలు చూడండి ఈ రోజుకి కూడా అసలు చెప్పడానికైనా ఉండాలి కదా, చెప్పడానికైనా ఉండాలి కదా. అర్థం కానటువంటి పరిస్థితి.
వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు, మనం గమనిస్తున్నాం.
గమనిస్తున్నాం.
అంశాలని ఇష్టానుసారం ఎలక్షన్. సో ఎప్పటిలాగే మన అదే చెప్తున్నా కదా, ఎవరెన్ని దొంగ ఆటలాడినా, ఎవరెన్ని వ్యవస్థను మేనేజ్ చేసినా ప్రజల మనసులో ఉన్న jagan గారిని chandrababu నాయుడు కాదు కదా, ఆయన పుట్టించిన ఖర్జూరపు నాయుడు కూడా మేనేజ్.
మేనేజ్ చేసిన చూడండి, ఇప్పుడు chandrababu నాయుడు గారి గురించి విమర్శించడం ఒక విధానం. ఆమె పైగా మహిళ, అదే మాటలు ఆమెనంటే గనక, ఆమె కుటుంబ సభ్యులు అంటే గనక ఎంత బాధపడుతుంది అంటే, chandrababu నాయుడు మగోడు కాబట్టి ఆయన అన్నా కానీ, ఆయన తండ్రిని అన్నా కానీ, ఆయన తల్లిని అన్నా కానీ ఏం ఇబ్బంది కాదు. ఇదే మాట ఇప్పుడు chandrababu నాయుడు బాబు ఖర్జూర నాయుడు పుట్టించిన పుట్టినా సరే, పుట్టొచ్చినోడు వచ్చినా సరే మార్చలేను అని చెప్పారు కదా, అదే మాటనే రోజారెడ్డి గారినో లేకపోతే అలా మాట్లాడుతున్నటువంటి మనుషుల గురించి మాట్లాడితే, రోజారెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ తండ్రుల గురించి, తాతల గురించి కూడా ఇదే విధంగా స్పందిస్తే ఎలా ఉంటుంది? అంటే మందాకు వస్తే మాత్రం పోటా, పక్కనోడికి మాత్రం పోటు ఉండకూడదా? ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాల పాటు ఉండి అడ్రాని మాటలు అనేసి ఇనేసి ఆయన ఈ అసెంబ్లీ వేదిక గేట్ చేశాడు. అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఆయన వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నాడు పరిస్థితి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలండి. ఈరోజు ఇంకా ప్రభుత్వాన్ని వీళ్ళు స్థాపించలేదు. ఇది వైసీపీ వాళ్ళు కానివ్వండి, టీడీపీ వాళ్ళు కానివ్వండి. ఎస్, పొలిటికల్ విమర్శ చేసుకున్నారంటే తప్పులేదు. ఏమో ఎంతవరకు ఎలక్షన్స్ వరకు ఏదో రిగ్గింగ్లు అన్నారు మొన్నటిదాకా, తర్వాత అదన్నారు ఇదన్నారు, వాళ్ళని మేనేజ్ చేస్తారు వీళ్ళని మేనేజ్ చేస్తారని అన్నారు. చివరాఖరికి ఎలక్షన్ కమిషన్కి కూడా టీడీపీని అంటగట్టి ఆపాదించే ప్రయత్నం అయితే చేస్తారు. ఈరోజు చూస్తేనేమో మళ్ళీ వీళ్ళు మేము అధికారంలోకి వస్తాం అంటారు. పక్క నుంచి ఏం చెప్తారు, అంబటి రాంబాబు గారు బయటకు వస్తారు, మాకు అన్యాయం జరిగిపోయింది అంటారు. జోగి రమేష్ గారు బయటకు వస్తారు, మాకు అన్యాయం జరిగిపోయింది అంటారు. అనిల్ కుమార్ యాదవ్ గారు బయటకు వస్తారు, మాకు అన్యాయం జరిగింది అంటారు. మన పేర్ని నాని గారు బయటకు వస్తారు, అన్యాయం జరిగింది అంటారు. రోజా గారు బయటకు వస్తారు, నాకు అన్యాయం చేశారు, ఎయిర్పోర్ట్లో కనిపిస్తే మా అన్న కాళ్ళు మొక్కుతారు జగన్మోహన్ రెడ్డి గారిది, చివరాఖరి నన్ను ఓడించడానికి టీడీపీ వాళ్ళు కాదు మా సొంత పార్టీ కార్యకర్తలే నన్ను ఓడించడానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి ఇవే మాట్లాడిద్ది. ఇప్పుడు వచ్చి మాట్లాడేది ఏంటంటే వ్యవస్థలను మేనేజ్ చేశాడు, అది మేనేజ్ చేశాడు, ఇది ప్రజలు ఏమన్నా గొడ్డు పోయారా లేకపోతే సమాజం ఏమన్నా గొడ్డు పోయిందా? అంత అన్యాయం జరిగితే కనుక రియాక్ట్ కాలేనంత స్థాయిలో ఎక్కడ ఎన్ని రకాల ఎలాంటి గొడవలు జరిగినాయి మొత్తం కూడా చూసినాం. ఎక్కడ దాకా ఎందుకు, మీ నామినేషన్ రోజున మీ నామినేషన్ ఎలా జరిగిందో, మీ ప్రత్యర్థి నామినేషన్ ఏ విధంగా జరిగిందో మేము చూసినాం. అంటే ఈశ్వరుడు నోరిచ్చాడు, అయ్య గురించి మాట్లాడచ్చు, తాతల గురించి మాట్లాడచ్చు, వాళ్ళ జీవితాల గురించి మాట్లాడచ్చు, భవిష్యత్తు గురించి మాట్లాడచ్చు, pawan kalyan గురించి మాట్లాడచ్చు, ఆయన పిల్లల గురించి మాట్లాడచ్చు, ఆయన అన్న గురించి మాట్లాడచ్చు, ఆయన భార్య గురించి మాట్లాడచ్చు. వీళ్ళ ఇష్టం, వీళ్ళ వీళ్ళ వ్యవహారం అంతా ఇంతే. ఒక విధానం, ఒక మహిళ అయి ఉండి, అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండి ఆమె మాట్లాడుతున్న మాట తీరు చూస్తుంటే అసహ్యం వేస్తుందా లేదా? ఇలాంటి మనుషులను నా ప్రజలు గెలిపించేది ఆ నియోజకవర్గ ప్రజలు అని చెప్పేసి సిగ్గుపడాల్సిన పరిస్థితి అయితే ఈ రోజున ఉత్పన్నమైందని చెప్పొచ్చు. ఇది పరిస్థితి.